హాయ్ అండి. ఏంటి ఇన్ని బియ్యం నానబెట్టేసాను అనుకుంటున్నారా? మా గృహప్రవేశానికి సలివిడి చేసామండి, చాలా బాగా వచ్చింది. ఈ ప్రాసెస్లో మీరు ఒకసారి ట్రై చేసేయండి. 3 కేజీలు పంచదారకి 5 సేర్లు బియ్యం అయితే వేసామండి. అంటే కేజీకి 3 దవ్వల బియ్యం పడుతుంది అనమాట. కేజీ పంచదారకి 3 దవ్వల బియ్యం వేసుకుంటే మనకి చాలా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఫస్ట్ ఒకసారి నానబెట్టినప్పుడే కడిగేయాలి. ముందు ఒక రోజు ముందైతే నానబెట్టేసుకోవాలి. మరుసటి రోజున ఇలా నీళ్ళన్నీ వంపేసి కడిగేసుకుని జల్లెడ బుట్టలోకి వేసుకుని ఆరబెట్టేసుకుందాం. తడి పొడిగా ఉన్నప్పుడే మిల్లు దగ్గరికి పంపించేద్దాం. జీడిపప్పు, గసగసాలు నేతిలో వేపి పక్కన పెట్టాను. ఈ కొబ్బరికాయ కూడా నీళ్లు బాగా ఆరిపోయిన కురిడికాయ అయితే ఇలా చిన్న చిన్న ముక్కలు కోసుకుని ఫ్రై చేసుకుందాం దోరగా. ఇప్పుడైతే మనం మిల్లుకు పంపించేసాం కదా బియ్యం, ఈలోపు పాకం పట్టేసుకుందామండి. 3 కేజీలు పంచదార వేసి 2 గ్లాసులు వాటర్ వేసి ఇలా పాకం పడుతూ ఉందాము. ఈలోపు అయితే మాకు పిండి అయితే వచ్చేసిందండి. ఒకసారి ఇలా జల్లించేసుకుని జల్లించిందల్లా నొక్కుకుంటూ ఉండాలి, తడిగా ఉండాలన్నమాట. మురాలు ఏమన్నా ఉంటే పక్కకు తీసేసుకుని ఈలోపు పాకం చూద్దామా. వచ్చేసిందండి, పాకం రెడీ అయిపోయింది. ఇలా నీటిలో వేయగానే పాకం ఇలా ఉండవ్వాలన్నమాట. ఉండయిందంటే చాలా బాగా వస్తుంది అనమాట సలివిడి. ఇదిగోనండి, ఇలా ఉండవ్విందంటే మనకు పాకం రెడీ అయిపోయినట్టు. ఇప్పుడైతే కొంచెం నెయ్యి వేసి ఇగోనండి గసగసాలు, మనం జీడిపప్పు వేపి పక్కన పెట్టుకున్నాం కదా, కొబ్బరికాయ ముక్కలు, ఇవన్నీ కూడా వేసేద్దాం. అసలు సలివిడంటే సంటిబిడ్డ సారి గృహప్రవేశాలకి, కొంతమంది అయితే తొలిసారి అత్తవారింటికి వెళ్ళే వాళ్ళకి కూడా పెడతారు. మనకి సంటిబిడ్డతో అయితే ముఖ్యంగా ఈ సలవ చేస్తుందని సలివిడి చేస్తారనమాట. ఈ గృహప్రవేశానికి కూడా అంతేనండి, పొంగడాలు సలివిడి. ఇదిగోనండి, ఇలా పాకం వచ్చిన తర్వాత మనం అన్నీ వేసేసుకుని దింపేసుకోవాలండి. గ్యాస్ మీద నుంచి దింపేసుకుని ఇలా ఒకరు పిండి వేస్తూ ఉంటే ఒకరు కలుపుకుంటూ ఉండాలి. కలిపితే చాలా కష్టమేనండి, రెక్కలు నొప్పులు పెడతాయి. కానీ చాలా బాగా అయితే బాగా కుదిరింది మాకు. మీరైతే ఈ ప్రాసెస్లో ఒకసారి ట్రై చేయండి, ఎంత బాగా వచ్చిందో. అసలు సలివిడి రాని వాళ్ళకు కూడా ఈ వీడియో చూస్తే వచ్చేస్తుంది అనమాట. ఒకసారి ట్రై చేసేయండి ఫ్రెండ్స్. ఇగోనండి, ఇలా బాగా జారిపోకూడదు గరిటె నుంచి. అలా అయితే మనం ఎందులో వేసుకుంటామో ఆ బిందెలోకి కొంచెం నెయ్యి అయితే వేసాను. నెయ్యి వేసుకుని ఒకసారి ఉండ చేసి చూస్తే ఇదిగోనండి ఇలా రావాలి. ఇలా ఉండ అవుతే చాలా బాగా వచ్చిందనమాట. కాలిపోతుందండి. ఇప్పుడు మనం బిందెలో నెయ్యి వేసుకున్నాం కదా, అందులోకి వేసేసుకుందాం. సరిగ్గా సరిపోయిందండి నాకు 3 కేజీల పంచదారకి సలివిడి. కొంచెం మిగిలింది కానీ మొత్తం అంతా కూడా పట్టేసింది అనమాట. చాలా బాగుంది. ఇప్పుడైతే మనం పక్కన ఉంచుకున్నాం కదా కొన్ని కొన్ని గసగసాలు, జీడిపప్పు, కొబ్బరికాయ ముక్కలు వేసేసుకుని పైన వేసేసుకుని అలా తగులుతూ ఉంటే చాలా బాగుంది. ఎంత బాగుందో మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి. మీకు నా సలివిడి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మీరు ట్రై చేస్తారని అనుకుంటున్నాను. బాయ్ అండి.